నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం అక్క కొంతమందికి ఈ రోజులు పడతాయి కొంతమందికి ఈ రోజులు పడవనే సర్వసాధారణంగా వింటూనే ఉంటాం కానీ చాలా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ మైండ్లో ఈ రోజు మంగళవారం ఈ రోజు పని కొడుగదా అనేది ఉంది అని అంటే నెగిటివిటీ ఇంట్లో నుంచే మొదలవుతుంది కదా ఇంకెక్కడి నుంచి అవుతాయి పనులు కదా అలా కాకుండా ఇంపార్టెంట్ పనులు ఏవైనా మనకి స్టక్ అయినవి కావచ్చు బ్లాకేజెస్ వల్ల స్టక్ అవుతాయంటే చెప్తూ ఉంటారు కదా అలా కాకుండా మన పనులు సవ్యంగా టైంకి అయిపోయే విధంగా ఏదైనా రెమెడీ ఉందా అక్క చేసుకుని ఆ పనులకు వెళ్ళ వెళ్ళటం అట్లాంటిది ఏదైనా రెమెడీ ఉందా పద్మినీ చెప్తాను అయితే ఆ రెమెడీ అనేది ఎనర్జీ నుంచే వస్తుంది అనమాట మనకి ఏదైనా కూడా ఎనర్జీ నుంచి ఒక అంటే ఎనర్జీని మనం ఎట్లా యూజ్ చేసుకుంటామో ఆ ఒక సింబల్ ద్వారా యూజ్ చేసుకుంటాం ఆ ఎనర్జీ మన దగ్గర ఎప్పటికీ ఉండాలి అని అంటే డ్రా చేసుకుని పెట్టుకుంటాం ఎందుకు ఇప్పుడు అమ్మవారివి కానీ అయ్యవార్లు కానీ మనం చక్కగా చిత్రపట్టాలి ఫొటోస్ ఎందుకు పెట్టుకుంటాం వాళ్ళు ఎదురుగుండానే ఉన్నారు చక్కగా అంత బాగా తయారయ్యి అమ్మవారు అలా చక్కగా కూర్చుందే బా సుబ్రహ్మణ్య స్వామి ఎంత చిన్న పిల్లల ఉన్నా కూడా మొత్తం అమ్మవారు అందమంతా స్వామిలో నిండి నిండిపోయి నిండిపోయిందే అని అనుకుంటూ ఉంటాం కదా అంటే ఏంటంటే ఆ ఎనర్జీని మనం చూస్తూ ఉంటాం అట్లా ఎనర్జీ మనతో పాటు ఉండాలి అంటే సింబల్ రూపంలో ఉండాలి ఇప్పుడు కూడా ఆ సింబల్ మనం వేసుకొని మనమే పెట్టుకోవచ్చు అయితే చాలా మంది నాతో అనే మాట ఏంటి అంటే అమ్మ యంత్రాలకు మేము అంత డబ్బు పెట్టలేము మాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము అని అనుకున్నప్పుడు ఆఫ్ కోర్స్ మనం ఆ వారాహి యంత్రం చేసినప్పుడు మనం దానికి తగ్గ జపం దారిపోస్తాం లో కూడా ఆ యంత్రం పెడతాం కాబట్టి దాని కాస్ట్ దానికి ఉంటుంది అందులో మనం చేసేది కూడా ఏదో మౌల్డేస్ చేసే యంత్రాన్ని చెక్కుతాం ప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కస్టమైజ్డ్ ఎవరు ఆర్డర్ చేస్తే వాళ్ళకి మనం ఇవ్వడం జరుగుతుంది అయితే చాలా మంది తీసుకున్న వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద పనులు అవ్వడం కూడా జరిగింది అనమాట అయితే అలా మా డబ్బు మరి పెట్టలేని వాళ్ళ సంగతి ఏంటి మరి అది తెచ్చుకోవాలి అని అంటే అప్పు తీసుకొని వచ్చి పెట్టడం అనేది విరుద్ధం నేను అసలు అలాంటి అసలు ప్రోత్సహించను మరి మనకి ముందు పనులు అవ్వాలి కదా అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అనుకుంటే గనక చాలా మందికి శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోలేకపోతున్నామే అనే బాధ కూడా ఉంటుంది అయ్యో అది పెట్టుకుంటే ఇంకా బాగుంటుందేమో అన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట శ్రీచక్రం పెట్టుకుంటే ఏంటంటే విధి విధానాలుగా మనం పూర్తించాలి అలా ఇప్పుడు మనము అలాంటివి ఏది లేకుండా మనం జస్ట్ మనం డ్రా చేసుకొని జస్ట్ లామినేట్ చేసేసుకొని అది మనం పర్స్ లో పెట్టుకుంటే ఎటువంటి పనైనా ఏ రోజైనా కూడా నిర్విఘ్నంగా కంప్లీట్ అయిపోవడము ఆ రోజు పర్టిక్యులర్గా పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో మనకి రావడము అనేది ఈ సింబుల్ వల్ల జరుగుతుంది బ్యూటిఫుల్ ఏంటక్క ఇంతకీ ఆ సింబుల్ ఇక్కడ కూడా అమ్మవారు మనని వదిలిపెట్టరు స్టార్ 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 మెగా మెగాస్టారా పవర్ఫుల్ స్టార్ డెఫినెట్లీ పవర్ఫుల్ మెగా స్టార్ లాంటి రెమెడీ అయితే చూపిద్దామా క్లోజ్ గా చూపిద్దా క్లియర్ గా అర్థమవుతుంది చక్కగా స్టార్ స్కేల్ తో మంచి చక్కగా వేసుకోండి స్టార్ చాలా ఈజీ వేసుకోవడము అయితే మనం ఎక్కడెక్కడ ఏ కలర్స్ యూజ్ చేస్తున్నామో ఆ కలర్స్ అనమాట ఓకే ఇక్కడ మనం 3 వేస్ట్ రెడ్ వేసుకున్నాం 3డ్ మార్స్ మార్స్ కుజు భగవానుడు ఆయనకి సంబంధించిన కలర్ ఆ స్టార్ వేసుకున్నారు ఓకే అలాగే ఇక్కడ మీరు సండే సన్ అంటే మీకు ముందు కనిపించాలని చెప్పి నేను ఇక్కడ కలర్ వేయలేదు మీరు వేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ముందు సండేని ఫిల్ చేసేసుకోండి చేసుకోండి ఆరెంజ్ తో ఓకే ఆయన కిరణాలు అలాగే ఉంటాయి చాలా అత్యంత అందమైనటువంటి కిరణాలు బంగారు ఛాయ్ కలిగినటువంటి కిరణాలు ఈ ఆరెంజ్ కలర్ మీరు పొద్దున పూట కనిపిస్తుంది మనకి ఆరెంజ్ గురించి మనం చెప్పుకున్నాం కదా మనము కూడా చెప్పారు ఇదే సందర్భంలో వాట్ ఆరెంజ్ అంటే మనకి ఏదైనా కూడా మనం డబుల్ గా యూజ్ చేస్తాం అంటే వన్ వన్ అట్లానే త్రిబుల్ వన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటాం కదా ఆరెంజ్కి ఉన్నది ఏంటి అంటే ఏ భాషలో అయినా కూడా రంగుని సూచిస్తుంది పండుని సూచిస్తుంది సో ఆ స్విచ్వర్డ్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి సిచ్యుయేషన్లో అయినా కూడా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు ఎటువంటి తోడు లేదు బ ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు జీవితంలో చీకటి ఎంత ఉంది అనుకున్నప్పుడు ఆరెంజ్ చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది మనకి నేను ఉన్నాను అని అని చెప్తుంది అనమాట సో అట్లాంటి సిచ్యుయేషన్స్ లో ఆపర్చునిటీస్ కావాలి ఆరెంజ్ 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 అనుకుంటే మంచి ఆపర్చునిటీస్ వస్తాయి నాకు చాలా టాలెంట్ ఉందండి మాకు కాకపోతే ఆపర్చునిటీస్ లేకనే మనం ఇట్లా ఉండిపోయామ మమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు అనుకుంటారు అప్పుడు కూడా ఆరెంజ్ చాలా బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది మనకి నేను మీకు ఇక్కడ సండే సన్ గురించి తెలియాలి కదా సన్ అనేది ఎక్కడ వేసుకోవాలి తెలియాలి కాబట్టి నేను రాస్తున్నాను మీరు ఏం చేస్తారంటే రాసిన తర్వాత కూడా ఫిలప్ ఫిలప్ చేసుకున్న తర్వాత రాసుకుంటే గా ఉంటుంది అన్న అసలు అవన్నీ రాయాల రాయాలి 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 రాస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఆదివారం మనం ఏదైనా పని మీద వెళ్తున్నాం వెంటనే మనం సన్ని చూస్తాం అక్కడ కలర్ ని చూసేస్తాం కదా వెతుకోకుండా అవునా కదా ఇప్పుడు నాకు అంటే గుర్తు ఉంటుందేమో అందరికీ గుర్తుండాలని తెలియదు ఉండదు కదా గా రాసుకోవాలి రాస్తే ఏమవుతుందంటే సన్ యొక్క పవర్ అనేది ఎనర్జీ అనేది అక్కడ ఇమిడి ఉంటుంది అనమాట ఓకే మనం రాస్తాం కాబట్టి ఆ రోజు ఎప్పుడైనా కానీ సన్ పవర్ ఉంటుంది మనకి ఓకే అట్లనే ఇప్పుడు మనం మండే మనం హాయిగా వైట్ పేపర్ మీద తీసుకుంటే వైట్ కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదు ఇంకా ఇప్పుడు మనం ట్యూస్డే వేసేసాం సండే వేసేసాం మండే అయిపోయింది ఇప్పుడు మనం వెడ్నెస్ వచ్చేద్దాం గ్రీన్ కలర్ గ్రీన్ గ్రీన్ అనగానే నా కుబేరుడు గుర్తుకొస్తాడు ఈ మధ్యకాలంలో చాలా కుబేరు కుంకుమ చాలా వైశిష్టం పొందింది అయితే చాలా మంది ఒత్తులు పెడుతున్నారు కుబేరు ఒత్తులు కూడా తీసుకోవాలి అని గ్రీన్ కలర్ వి చక్కగా నేనేమంటా అంటే మన దగ్గర ఉన్న ఒత్తులే ఆ గ్రీన్ కుంకుమలో చక్కగా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది చక్కగా పెట్టచ్చు హాయిగా పెట్టుకోవచ్చు ఏం ప్రాబ్లం లేదు ఓకే జూపిటర్ అసలు చూడు అసలు ఎంత ఎన్ని కలర్స్ ఉన్నా ఎల్లో తర్వాత ఏదైనా అని నాకు అవునవును ఆ వేరే ఉంటుంది పద్మిన మరి అంటే గురువే భగవంతుడితో సమానము ఆ భగవంతు ఒక్కొక్కసారి భగవంతుడికి కూడా గురువు ఉండాల్సిందే అటు చూడు రాముల వారికి లేరా గురువు కృష్ణుడికి లేడా కరెక్ట్ వీనస్ కి సంబంధించి పింక్ ఈ పింక్ వీనస్ కి సంబంధించి చక్కగా ఏం గుర్తుకొస్తుంది పింక్ మనకి చూడంగా తామరపుస్తాం అమ్మవారికి కూడా లక్ష్మీదేవికి కూడా పువ్వు అంటే ఇష్టము కాబట్టి శుక్రవారం నాడు మనము పింక్ కి ఇంపార్టెన్స్ ఇస్తాం ఓకే నెక్స్ట్ శాటన్ వచ్చేసి శాటన్ వచ్చేసి మనం వైలెట్ వేసుకోవచ్చు బ్లూ కూడా వేసుకోవచ్చు అయితే వైలెట్ వేసుకుంటే కొంచెం ఎక్కువగా వర్క్స్ అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనమాట ఓకే బ్లాక్ అనుకుంటారు కానీ కాదు కదా కాదు శని భగవానుడికి బ్లాక్ అనుకుంటాం కానీ యాక్చువల్ గా ఈ వైలెట్ ఎందుకేసాను తెలుసా మనకి వంకాయ ఉంది చూసావా వంకాయ రంగు కాళిక అమ్మవారికి కూడా నువ్వు ఎవరికైతే శని సరిగ్గా అంటే కొంచెం పూజించాలి అని అనుకునే వాళ్ళకి ఆ కాళిక అమ్మవారిని పూజిస్తే కూడా బాగా కలిసి వస్తుంది అనమాట ఏళ్ళ శని వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనకి కాలభైరవుడు ఉన్నాడు ఆయనకి కూడా వైలెట్ కలర్ చాలా ప్రాశస్యం బ్లూ అండ్ బ్లూ బ్లూ ఒక్కటి వేసుకుంటే శని భగవానుడిని పూజించినట్టు వైలెట్ వేసుకున్నాం అనుకో అక్కడ అమ్మవారిని కూడా కలిపినట్టు ఆరాధన చేస్తే ఆయనకి ఇష్టం కదా అందుకని ఇక్కడ ఆరాధన చేశారు అంగే వేసాను అనమాట బ్లూ వేయకుండా ఓకే శని భగవానుడికి ఏది ఇష్టం మనం ఎప్పుడు కూడా ఆరాధించాలి భగవంతుడిని ఆరాధిస్తుంటే ఆయనకి ఆ కాబట్టి గ్రాటిట్యూడ్ చూపించడం ఆయనకి ఇష్టం కాబట్టి మనం ఇట్లా ఇది వేసుకున్నాం ఇది మనకి ఎనర్జీ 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 తీసుకొచ్చే స్టార్ స్టార్ దీన్ని ఎట్లా ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసు నేను చెప్తాను బ్యూటిఫుల్ అక్క చూడటానికి చాలా ఆకర్షణీయంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది సో ఇప్పుడు దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలక్క ఇప్పుడు మనము అది చక్కగా గీసేసుకొని పర్స్ లో పెట్టుకోండి లామినేట్ చేసుకోండి ఇప్పుడు నేను ఏ సైజ్ లో గీసానో అది అది లాస్ట్ సైజ్ అనుకోండి ఇంకా చక్కగా పర్స్ లో లామినేట్ చేసి పెట్టుకోండి ఏ రోజైనా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అది రైట్ అయితే సింబల్స్ కూడా వేశారు మీరు మూన్ కి సంబంధించి సన్ కి సంబంధించి ఆ సింబల్స్ కూడా మేము వేసుకోవాల్సి ఉంటుందా వేసుకోవాలి ఎందుకంటే మేనిఫెస్టేషన్ కి సింబల్ అనమాట అది ఖచ్చితంగా వేసుకోవాలి ఇప్పుడు అంటే సన్ కి మరి సింబల్ ఏం లేదా అంటే మధ్యలో డాట్ పెట్టాను నేను అదే సింబుల్ అనమాట మిగతా అన్నిటికీ కూడా నేను సింబల్స్ ఇచ్చాను చాలా ఈజీనే చూడంగానే మీరు వేసుకోగలుగుతారు సాటన్ ఒక్కటి ఏంటంటే ప్లస్ వేసేసి చెవి ఆకారం మన ఇయర్ ఉంటుంది కదా ఆ ఆకారం వేసుకుంటే సరిపోతుంది ఒక్కటే అర్థం కాకుండా ఉంది మిగతా అన్ని కూడా అర్థం అవుతాయి మనం జూపిటర్ ఏంటంటే ట్వంటీ ఫోర్ జస్ట్ ఇట్లా టూ వచ్చి టూ వేసేసి పై నుంచి గీత వేసేస్తే ఫోర్ వచ్చేస్తుంది ఇంకా మిగతా అవన్నీ కూడా చాలా ఈజీగానే ఉన్నాయి సాటన్ ఒక్కటే మీకు డౌట్ వస్తుంది ప్లస్ వేసుకొని కింద నుంచి చెవి ఆకారం వేసేసుకుంటే సాటన్ వచ్చేస్తుంది ఓకే అద్భుతం అయితే మీరు ఎప్పుడు బ్లాక్ యూజ్ చేయరు కదా ఆ సింబల్స్ కి బ్లాక్ పెట్టారు బ్లాకే పెట్టాలా బ్లాక్ యూస్ చేయాలి దీనికి ఎందుకంటే దీంట్లో మనకి చూసుకుంటే గనక ఆ అంటే విశ్వం విశ్వంలో ఇవన్నీ కూడా మనం తీసుకున్నాం కదా ఆ కాబట్టి అమావాస్య రోజు ఎట్లా ఉంటుంది మనకి డార్క్గా ఉంటుంది కదా సో డార్క్ గా ఉన్నప్పుడు ఎనర్జీ బాగా ఉంటుంది సో మనం బ్లాక్ అందుకని ఎనర్జీ చాలా ఎక్కువగా ఉండాలి అని చెప్పి మనం తీసుకున్నాం యాక్చువల్గా మనం బ్లాక్ వేసుకోవద్దు చేయద్దు ఎందుకు అని అంటామంటే ఎక్కువ ఎనర్జెటిక్ గా ఉంటాం అనమాట ఓవర్ గా కూడా ఉండకూడదు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చేసినప్పుడు కూడా అత్యుత్సాహం అత్యుత్సాహం అనేది మనకి రాదని చెప్పి అదొకటి నేను బ్లాక్ వేసుకుంటే ఏమవుతుందంటే ప్రతి ఎనర్జీని మనం గ్రాస్ లైక్ బ్లాక్ హోల్ గ్రాస్ పంగ్ ఉంటుంది మనం బయట ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ని కూడా మనం అట్రాక్ట్ చేస్తాం అందుకని బ్లాక్ వేసుకోవద్దు అంటారు గానీ యాక్చువల్ గా నిజంగా చెప్పాలంటే బ్లాక్ లో ఉన్నంత అందము దేనిలోనూ ఉండదు ఎగ్జాక్ట్లీ బ్లాక్ ఫేవరెట్ కలర్ అయితే మిస్ అవుతూ ఉంటారు అరే అంటున్నారు వేసుకోవద్దు సో దేన్ని ఇలా లామినేట్ చేసేసుకుని పర్స్ లో ఆడవాళ్ళు అయినా మగవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు ఎవరైనా పెట్టుకోవచ్చు చక్కగా హాయిగా హ్యాపీగా పెట్టుకోవచ్చు మిగతా కలర్స్ అన్ని కూడా మనకి స్కెచ్ లో దొరికేవి కాబట్టి ఈజీగా ఉంటుంది ఎనర్జీ అనమాట అంటే ఎనర్జీ ఆఫ్ స్టార్ అనేది మొత్తం మీ దగ్గర ఉంటుంది రైట్ ఒకసారి మన పనులన్నీ అయ్యాయి అనుకున్న తర్వాత దీన్ని ఎలాగా ప్రతిరోజు అవ్వాల్సిందే మనకి అవునా కదా సో ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒకసారి మనం పాత దాన్ని మనం ఎక్కడైనా వాటర్ లో వేసేసి చాలా బాగా ఇన్నాళ్ళు మమ్మల్ని పని అయ్యేటట్టుగా చేసినందుకు నన్ను ప్రతిరోజు కాపాడినందుకు చాలా థ్యాంక్స్ అని చెప్పి గ్రాట్యూట్యూడ్ చూపించడం వాటర్లో వేసేసి ఎక్కడైనా జాగాలో వేసేయడం మళ్ళీ కొత్తది వేసుకోవడం ఒక త్రీ మంత్స్ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది బ్యూటిఫుల్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇందాక అనుకున్నట్టుగా చాలా ఆకర్షణీయంగా ఉంది డెఫినెట్ గా ఒక పాజిటివ్ వైబ్ ని క్రియేట్ చేస్తుంది డెఫినెట్ గా ఇది మీరు ఇందా మీరు ఫస్ట్ లో చెప్పినట్టుగా ఎవరైతే యంత్రాలు అఫోర్డ్ చేయలేము లేకపోతే యంత్రాల్ని కొంతమంది అన్ని ధర్మాల వాళ్ళు యంత్రాల్ని నమ్మరు కదా సో వాళ్ళకి కూడా ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది చాలా చక్కటి మాకు పరిచయం చేశారు థ్యాంక్ యూ సో మచ్